ఏలూరులో మాకు ఆరాధన ఉంది, ఆరాధన జరుగుతుంది. ఒక ఆమె వచ్చి ఏడుస్తుంది. ఆమె ఆ రోజు చనిపోవాలనే ఆలోచనలో వచ్చేసింది. ఎందుకంటే ఆమె కుటుంబంలో ఆమెకి ఒక మగపిల్లాడు లేడని అనుభవిస్తున్న భయంకరమైన శ్రమ. అలాంటి పరిస్థితుల్లో ప్రార్థన చేస్తే దేవుడు వాగ్దాన రీతిగా నీకు చక్కని బిడ్డనిస్తానని చెప్పాడు. ఆ మాట పట్టుకొని వెళ్ళిపోయి కన్నీటితో ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉండగా దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. దేవునికి స్తోత్రం. ఆమెకు ముందు ఒక పాప పుట్టింది. ఆ పాప పుట్టిన మూడేళ్లకు ఇంకొక పాప పుట్టింది. పుట్టిన పాప చనిపోయింది. ఆ పాప చనిపోయాక పదేళ్ళు అయ్యింది. ఆ పదేళ్ల టైంలో వచ్చింది ఆమె ఏలూరు ఆరాధనకి. దేవుడు మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఎంతమందికి తెలుసు? స్తోత్రం చెప్పండి. సరే, మళ్ళీ సంవత్సరానికి ఒక సంవత్సరం కొడుకుని తీసుకొని ఆరాధనకు వచ్చింది. ఒకసారి చప్పట్లు కొట్టి ప్రభువుని మహింపరచండి. ఆమె నిలబడి సాక్ష్యం చెప్తుంది, నాకు మొదట పాప పుట్టింది, మళ్ళా రెండు సంవత్సరాలకు పాప పుట్టి పుట్టిన పాప పుట్టగానే చనిపోయింది. ఆ బిడ్డ చనిపోయినప్పుడే నాకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించేశారు. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయిపోయింది. కానీ అత్తగారు అంటుంది, వారసుడిని ఇవ్వలేదు నువ్వు, నాకు ఒక వారసుడిని ఇవ్వలేదు, దీన్ని విడిచిపెట్టేయరా, నీకు మళ్ళీ పెళ్లి చేసుకోరా, నాకు వారసుడు కావాలని అత్తగారు. భర్త కూడా ఆమెతో మాట్లాడకుండా ఆమెను చాలా ఇబ్బంది పెడుతున్న పరిస్థితుల్లో, ఏంటి ప్రభా నీకు అసాధ్యమైంది ఏముంది నాయన, నువ్వు ఏదైనా చేయగలవు ప్రభా అని ఆ బిడ్డ కన్నీటితో ప్రార్థన చేసుకొని, నాయనా నాకు మగబిడ్డ లేకుండా అయిపోయిందని ప్రార్థన చేస్తే ప్రభు కార్యం చేసి, నేను పాపం చేశానా, నన్ను కన్నవాళ్ళు పాపం చేశారా, ఈరోజు ఎంత నరకం అనుభవిస్తున్నాను అని బాధపడుతున్న ఆమె జీవితంలో ఆ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయిన పరిస్థితిలో ఉన్న ఆమెకు దేవుడు ఒక చక్కని మగబిడ్డని ఇచ్చాడనమాట. దేవునికి స్తోత్ర. Praise the Lord, praise the Lord. ఇప్పుడు ఆమె ఆమె భర్త దేవుని సేవ చేస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టి ప్రభువుని మహింపరచారు. God can do anything. ఒకవేళ నీ జీవితంలో నాకు ఎందుకు ఇలా జరిగింది, నా జీవితంలో ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి అని నువ్వు ఒకవేళ అనుకుంటే, ప్రవచనాత్మకంగా ప్రభు నీతో చెప్తున్నాడు, ఈ శ్రమ వెనక నేను ఒక మహిమను దాచాను.
నువ్వు ఎదుర్కొంటున్న కష్టము వెనుక నేను ఒక ఉన్నతమైన కార్యాన్ని దాచాను. ఈరోజు నీకు కీడుగా అనిపిస్తుంది, ఈరోజు నీకు నష్టముగా అనిపిస్తుంది, ఈరోజు నీకు కష్టముగా అనిపిస్తుంది, ఈరోజు నువ్వు భరించలేకపోతున్నావు పరిస్థితిని. కానీ రాబోయే రోజుల్లో ఆ పరిస్థితుల్లో నుండే నిన్ను నేను ఉన్నతముగా లేపబోతున్నాను అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అది ఏదైనా సరే.